నగర్ విలేజ్ అయితే మా విలేజ్ కానీ ఇక్కడ మల్లారాం కానీ ధర్మారం కానీ ఇక్కడ కానీ కరెంటు ప్రాబ్లం ఉంది సార్. కరెంటుది 10 సార్లు పోతుంది కరెంట్కి. ఎందుకోసం కరెంటు? ఆ కరెంటుది ఏదో ప్రాబ్లం చేయండి సార్. కరెంటు కోసం పబ్లిక్ వచ్చి వదులుతున్నారు. మీ ప్రభుత్వం వచ్చింది, కరెంట్ ఇట్లా పోతుందని అంటున్నారు. దాని గురించి జర చర్య తీసుకున్నారు సార్. అక్కడ ప్రభుత్వం చర్య తీసుకుంటేనే అయితే, లేకపోతే కాదు సార్. ఎట్లా చేసి కరెంటు గురించి మాట్లాడండి. 10 సార్లు పోతుంది కరెంట్, ఏమైందంటే పైకి వెళ్ళిపోతుంది, పైకి వెళ్ళిపోతుంటారు. ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇన్ని రోజులు ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు ఎందుకు పోతుంది కరెంటు అని అడుగుతున్నారు సార్. మేమేం సమాధానం చెప్పాలి వాళ్ళకు? దాన్ని ఫాలో చేయండి సార్, ఎట్లా చేసి ఫాలో చేయండి సార్. Thank you sir. మాట్లాడు.
అల్లూరి చింతయ్య, గాంధీనగర్ తండా, విలేజ్ గాంధీనగర్. మా గ్రామంలో కరెంటు రోజుకు 10 సార్లు పోతుంది. ఎందుకోసం పోతుంది అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు అధికారులు?
పైకి వెళ్ళిపోతుంది, పైనుంచి పోతుంది అంటారు
పైనుంచి పోతుంది అంటున్నారు. పైనుంచి పోతుందంటే వాళ్ళు ఏం అడుగుతున్నారు? పైనుంచి ఎందుకు పోతుందని అంటే ఎల్సీ తీసుకుంటున్నారు. ఎల్సీ 3 పేజ్ ఉన్నప్పుడు ఎల్సీ ఇవ్వద్దు. ఎవరికి కూడా ఎల్సీ ఇస్తలేరు. మాకు కూడా ఎల్సీ ఇవ్వలేదు ఇప్పటిదాకా. ఇన్ని రోజులు వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంటు పోలేదు, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంటు పోతుందని చెప్పి మాకు ప్రతి మనిషి ప్రతి ఒక్కరు వచ్చి మాకు వేధిస్తున్నారు.
పబ్లిక్ మాకు.
ఎందుకు వేధిస్తున్నారు? ఎందుకంటే ఫ్రీ కరెంట్ ఉందని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు తీస్తున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు ఇది చేస్తున్నారు. మీ ప్రభుత్వం ఉన్నది, మీరు వాడుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, పిల్లలతోటి మొత్తం ఇది చేస్తున్నారు. ఎండల్లో ఆడవాళ్ళకు వంటలు చేయనిస్తలేరు. వంటలు చేసే టైంలో కరెంటు పోతుంది. ఆ కరెంటు పోయే టైంలో వంటలు ఎట్లా చేసుకుంటారు? వాళ్ళు ఎట్లా బతుకుతారు? పొలం వాళ్ళు రైతులు ఎట్లా బతుకుతారు? మరి ఇప్పుడు కరెంటు తీసేస్తే తాగటానికి నీళ్ళు లేవు, త్రీ ఫేజ్ పైనుంచి లేదు అంటున్నారు.
తాగడానికి నీళ్ళు లేవు, తిరిపే లేదు. తిరిపేసి అడిగితే పైకి వెళ్ళిపోయింది అంటారు.
గ్రామంలో ఉండి తాగటానికి నీళ్ళు లేవు.
దాని గురించి చీర చేసుకోండి సార్. దాని గురించి
చర్య తీసుకోండి కంపల్సరీ. మీరు చర్య తీసుకుంటే మీకు బాగా ధన్యవాదాలు.
చేసుకుంటేనే అవుతుంది సార్. ధన్యవాదాలు. చీర చేసుకోండి. కరెంటు గురించి కరెంటు కరెక్ట్ చూడండి. కరెంటు పబ్లిక్ కరెంటు కంపల్సరీ ప్రభుత్వం మంచిగా నడుస్తుంది సార్.
కరెంటుది సబ్ స్టేషన్లో చాలా ప్రాబ్లం,
కరెంటుదే
కరెంటుదే ప్రాబ్లం, మొత్తం మీద కరెంటుదే ప్రాబ్లం మా గ్రామంలో గాంధీనగర్.
ఏది లేదు. ఇది కూడా బస్సులు బస్సులు.